నేను పురోహితులు తీసుకొని వస్తాను నువ్వు కట్టుకొని ఇక్కడికి వచ్చా ఇది నా కష్టార్జీతం నీతో పాటు నీ ఆస్తి అంటే నీ కట్టుబట్టలతో సహా నువ్వు కట్టుకునే చీర కూడా నాదే ఉంది శాంతి మీ చెల్లికి మన విషయం తెలియజేసావా తనక ఫోన్ చేసి ఎప్పుడో చెప్పాను కానీ తను రానంది ఆ దానికి ఎప్పుడు పాటలు పిచ్చే పోయిన జన్మలో తను పెద్ద గాయకని అనుకుంటా మరి నేను వెళ్ళిరానా అంత తొందర అయితే ఎలాగా ఒకరోజు అంటే నీ మాటల్లో నీ చూపుల్లో వ్యంగ్యభావం కనిపిస్తుంది ఏముంది అతిథులతో ఇలాగానే మాట్లాడేదే సంస్కారం ఉండాలి కదా భగవాన్ అది లేని నీకు భగవాన్ అని పేరు పెట్టి సంబోధిస్తున్నావా అదే ఎక్కువ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు ధర్మతేజ పాపం ఈ అలగాజనం అంట చూసుకొని విర్రబీగుతున్నాడు భగవాన్ అక్కడ ముందు మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి నువ్వు చేస్తున్న ఆపు చేపించు దమ్ము నువ్వు ఎవడువే అంటే ఏది చెప్తే ఆపు చేయిస్తావు నువ్వేమైనా సీఎం సిఎం బా లేక పిఎం బా ఈ భగవాన్ని భగవంతుడైన నిలబెట్టగల కదా దమ్మున్నవాడిని మిస్టర్ భగవాన్

నువ్వేంట్రా మాట్లాడుతున్నావు చూడు విజయ్ మర్యాదగా కావాలో తీసుకో విజయ్ చేసుకో అనవసరంగా మాట్లాడటం చేత కాదు విజయ్ నాకు ఇవ్వాలని చూస్తున్నారు

దనే కుక్క నువ్వేంట్రా మాట్లాడుతున్నావ్ ధర్మతేజ నువ్వు ఆగు చూడు విజయ్ ఈ ఫ్యాక్టరీకి జెడిగా చెప్తున్నాను మా మా ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తుంది అందుకని ఫ్యాక్టరీ మూసేవేస్తున్నాం 락అవుట్ ప్రాటిస్తున్నాను అది చెప్తానికి నువ్వెవడవి ఆ ఫ్యాక్టరీ ఆపరేటర్ శాంతి చెప్పాలి అది ఎవరు చెప్పడానికి దాన్ని చేsco నేను చెప్తున్నాను ధర్మతేజ విజయ్ రేపు కళ్ళు తిరిగే సంఘటన జరగబోతుంది ఈ ఫ్యాక్టరీ మొత్తం కార్మికుల పరం కాబోతుంది రేపు మీరు మీ కొత్తులు చిప్ప పట్టుకొని అడుక్కు తినాల్సి వస్తుంది ఈ భగవాన్ గురించి తెలియక చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అసలు రేపు మీరనే వాళ్ళు ఉంటేనే కదరా ఫ్యాక్టరీ మీకు చూస్తా అంత చూస్తాము నాగు పాము తోక తొక్కావు అది కాటు వేయక మారదు